ప్రస్తుతం global star Ram Charan legendary director Shankar దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ మూవీకి సంబంధించి షూటింగ్ చాలా వరకు పూర్తయింది. దీన్ని వచ్చే అక్టోబర్లో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే రామ్ చరణ్ తన పదహారవ సినిమాను ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు సనాతో చేస్తున్నాడు. దీనికి సంబంధించిన ప్రకటన చాలా రోజుల క్రితమే పూర్తి వెలువడింది. ఈ చిత్రాన్ని వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకటేష్ సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. దీనికి మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ నిర్మాణ సంస్థ భాగస్వాములుగా వ్యవహరిస్తున్నాయి. ఇది ఈ సినిమాకు జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా చేస్తుంది. ఈ సినిమాకు సంబంధించి పూజా కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. ఇక త్వరలోనే షూటింగ్ సైతం ప్రారంభించబోతున్నారు. పాన్ ఇండియా రేంజ్లో భారీ బడ్జెట్తో ఈ సినిమానైతే బుచ్చిబాబు చాలా వేగంగా తన పనులు చేసుకుంటూ వెళ్తున్నాడు. అయితే ఇప్పటికే బ్రాండెడ్ స్క్రిప్ట్ను రెడీ చేయటంతో పాటు మిగిలిన అన్నిటినీ సెట్ చేసేశాడు బుచ్చిబాబు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఈ సినిమా స్టో స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్తో రాబోతుందని ఇప్పటికే సమాచారం లీక్ అయింది. అంతేకాదు, ఇందులో హీరో కబడ్డీ ప్లేయర్గా నటిస్తున్నాడని, రన్నర్గా చేస్తున్నాడని ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై ఎటువంటి క్లారిటీ అయితే రాలేదు. మొత్తానికి ఈ సినిమా మాత్రం ఓ క్రీడాకారుని కథతోటే రాబోతుందని తెలుస్తుంది. అంతేకాదు, హై రేంజ్ కాన్సెప్ట్తో రాబోయే ఈ సినిమాలో ఎంతోమంది పెద్ద పెద్ద స్టార్లు భాగం కాబోతున్నారు. ఈ చిత్రంలో రామ్ చరణ్కు జోడీగా జాన్వీ కపూర్ అండ్ విలన్గా బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ను తీసుకున్నారని తెలుస్తుంది. అంతేకాదు, ఓ ముఖ్యమైన పాత్రలో కన్నడ స్టార్ రాజ్ కుమార్ ను ఎంపిక కూడా చేసుకున్న విషయం కూడా తెలిసిందే. అయితే క్రేజీ కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న ఈ చిత్రంలో ఇప్పటికే ఎంతోమంది బడా స్టార్లు భాగమయ్యారు. ఈ క్రమంలోనే ఇప్పుడు రామ్ చరణ్ తాత పాత్ర కోసం మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ను తీసుకున్నారని అయితే తెలిసింది. అయితే ఇందులో ఒక ముఖ్యమైన పాత్రలో తన తనయుడితో పాటు మన మెగాస్టార్ చిరు కూడా ఉండబోతున్నారైతే సమాచారం. ఆయనకు ఇప్పటికే బుచ్చిబాబు స్టోరీని వినిపించగా వెంటనే ఓకే చేసేశారట. త్వరలోనే దీన్ని రివీల్ చేస్తారని అయితే సమాచారం. ఇలాంటి మూవీ latest updates కోసం అయితే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe. Thank you.